आयतनवान् भवति।
వాయుర్వా అపామాయతనం
आयतनवान् भवति।
యో వాయోరాయతనం వేద
यतनवान् भवति।
అపామాయతనం
आयतनवान् भवति।
యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి.
आयतनं।
yadadri Lakshmi Narasimhaswamy వారి దివ్య సన్నిధానంలో అనుబంధ దేవాలయమైన పాతగుట్ట lakshmi narasimha swamy వారి దివ్యమైన దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. అందులో అతి ప్రధానమైన ఘట్టం గరుడ వాహన సేవ. ఈ గరుడ వాహన సేవలో ఉభయ దేవేరులతో స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి పురపాటు సేవ స్వీకరించి భక్తులకి మహదానందాన్ని అనుగ్రహింపజేసినారు.
Like and subscribe. Like and subscribe.